ఇప్పుడు ఫ్రోజెన్ షోల్డర్ తగ్గటానికి చైర్ సహాయంతో చేసే స్ట్రెచ్ ఎలాగో చూడండి. వజ్రాసనంలో మనం అట్లా ముందు కూర్చోవాలి. మన ముందు ఒక కుర్చీ అట్లా పెట్టుకుంటాం. వజ్రాసనంలో పైకి మోకాళ్ళ మీద లేచి ఆ చేతులు కుర్చీ మీద పెట్టేసి నిదానంగా ముందుకు జరిగి మోక చేయి భాగం కుర్చీ చివరి భాగంలో అట్లా ఆనిచ్చాలి. చేతులు రెండు లాక్ చేసి పైకి లేపేసాం. ఇప్పుడు చూడండి, నడుముని సీటు భాగం దగ్గర నుంచి నడుము మెడ భాగం అంతా అట్లా బెండ్ చేసి కిందకు ఎంత స్ట్రెచ్ అయితే అంత స్ట్రెచ్ చేయాలి. అట్లా ఆ రకంగా మీరు పైకి కిందకు అట్లా స్ట్రెచ్చింగ్ ఇస్తూ ఉండాలి. అప్పుడు షోల్డర్ జాయింట్ బాగా ఫ్రీ అయిపోతుంది అనమాట. టైట్గా పట్టిన షోల్డర్ జాయింట్ ఫ్రోజన్ అయిందంతా మళ్ళీ ఫ్రీ అవుతుందన్నమాట. ఇది ఆ మూమెంటే మెయిన్. ఇక్కడ పది పదిహేను సార్లు చేయగలిగితే చాలా బాగా షోల్డర్ జాయింట్ ఫ్రీ అవుతుంది. ఉండలేనప్పుడు మెల్లగా తీసేసి వజ్రాసనంలో కూర్చుని హాయిగా రిలాక్స్ అవుతారు.